తూర్పు తీర ప్రాంతంలో నూట డెబ్బై నాలుగు కిలోమీటర్ల మేర మరో కొత్త కారిడార్ను కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. విజయవాడ, విశాఖ, భువనేశ్వర్, కోల్కతా రైల్వే కారిడార్కు ప్రత్యామ్నాయంగా మరో కొత్త రైల్వే లైన్ను పనులకు కేంద్రం శ్రీకారం చుట్టింది. బెంగాల్ నుంచి warangal వరకు ఈ కొత్త కారిడార్ను ఏర్పాటు చేయనున్నారు. జోనగఢ్, నవరంగ్పూర్, మల్కన్గిరి, పాన్ రంగాపురం, చంద్ర భద్రాచలం మీదుగా రైల్వే లైన్ పనులు ప్రారంభం కానున్నాయి. ఈ రైల్వే కారిడార్ పనులకు కేంద్ర ప్రభుత్వం నాలుగు వేల నూట తొమ్మిది కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయలు మంజూరు చేసింది. ఈ కొత్త రైల్వే కారిడార్ భద్రాచలం దగ్గర గోదావరి నదిపై వంతెన నిర్మాణంతో కలిపి నూట డెబ్బై నాలుగు కిలోమీటర్ల పొడవుతో ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో ఈ కారిడార్ ఎనభై ఐదు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర పనులు సాగుతాయి.
రైల్వే కారిడార్ పేరుతో కేంద్ర ప్రభుత్వం కొత్త రైల్వే కారిడార్ ప్రతిపాదనకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందనే చెప్పవచ్చు. ప్రస్తుతం ఉన్న రైల్వే కారిడార్ ఇటు విజయవాడ, రాజమండ్రి, విశాఖపట్నం ఏదైతే లైన్కు ఉందో దీనికి ప్రత్యామ్నాయంగా ఇటు warangal నుంచి బెంగాల్ వరకు ఒక ప్రత్యేకమైన కారిడార్ను ప్రతిపాదించింది. ఈ కారిడార్ నూట డెబ్బై నాలుగు కిలోమీటర్ల మేర సాగనుంది. అయితే ఇందులో ఆంధ్రప్రదేశ్కి ఎనభై ఐదు కిలోమీటర్ల మేర ఇటు భద్రాచలం మీదుగా కూడా సాగనుంది. భద్రాచలం గోదావరి దగ్గర ఒక రైల్వే వంతెన నిర్మాణంతో ఇది నూట డెబ్బై నాలుగు కిలోమీటర్ల మేర ఈ రైల్వే ప్రాజెక్ట్ సాగనుంది. తూర్పు రైల్వే కారిడార్.
విజయవాడ, రాజమండ్రి, విశాఖ, కోల్కతా లైన్లలో తీవ్ర రద్దీ నెలకొన్న నేపథ్యంలో గూడ్స్ మరియు ప్యాసింజర్ రైళ్ల రద్దీ పెరగడంతో రాజమండ్రి రైల్వే స్టేషన్ ప్రయాణికులతో కిక్కిరిసిపోతోంది. పలు రైళ్లు ఆలస్యంగా నడుస్తున్నాయి. రాజమండ్రి రైల్వే స్టేషన్లో పరిమితికి మించి రాకపోకలు సాగించడంతో ప్యాసింజర్ రైళ్లు, ఎక్స్ప్రెస్ రైళ్లు స్టేషన్లోని ప్లాట్ఫామ్లకు చేరుకోవాలంటే సిగ్నల్ క్లియరెన్స్ కోసం నలభై నిమిషాల పాటు వేచి చూడాల్సి వస్తోంది. ఈ కొత్త కారిడార్ అందుబాటులోకి వస్తే పలు గూడ్స్ రైళ్లను మళ్లిస్తారు. తూర్పు గోదావరి జిల్లాతో పాటు ఒడిశాలోని పలు ప్రాంతాలకు కనెక్టివిటీ పెరగడానికి ఈ కొత్త రైల్వే కారిడార్ దోహదం చేస్తుంది. దక్షిణాది రాష్ట్రాల్లో పలు బొగ్గు ఆధారిత విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలకు బొగ్గు సరఫరా చేయడానికి ఈ కారిడార్ ఎంతో ఉపయోగపడుతుంది. ప్రస్తుతం ఉన్న విజయవాడ, రాజమండ్రి, వైజాగ్, కోల్కతా రైల్వే లైన్లతో చూస్తే ఈ కొత్త రైల్వే కారిడార్ వల్ల సుమారు ఐదు వందల నుంచి ఏడు వందల కిలోమీటర్ల దూరం తగ్గుతుందని రైల్వే అధికారులు చెబుతున్నారు. వంద రైళ్ల రాకపోకలకు అనుగుణంగా ఉన్న ఈ రైల్వే స్టేషన్లో రోజుకు సుమారు నూట అరవై ట్రైన్లు రాకపోకలు సాగించడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులను తీవ్ర ఇబ్బందికి గురవుతున్నారు.
అయితే నూట పది రన్ నూట పది ట్రైన్స్ దాకా రన్ చేయొచ్చు. అట్ ప్రజెంట్ మనం వన్ సిక్స్టీ ట్రైన్స్ రన్ చేస్తున్నాం. అందులో ఒక తొంభై ఆరు ట్రైన్స్ దాకా ఎక్స్ప్రెస్ ట్రైన్లు, ప్యాసింజర్ ట్రైన్లు అయితే మిగిలిన ఒక అరవై ఐదు ట్రైన్స్ దాకా గూడ్స్ ట్రైన్స్ రన్ అవుతున్నాయి. దానివల్ల ఏంటంటే రాజమండ్రి స్టేషన్ మీద ఒత్తిడి పెరుగుతుంది. దీన్ని తగ్గించడానికని కేంద్ర ప్రభుత్వం కొత్త కొత్త పథకాలన్నీ తీసుకొస్తుంది. అందులో ప్రస్తుతం అయితే ఆటోమేటిక్ సెక్షన్ అని స్టార్ట్ చేస్తున్నారు మొత్తం అంతా విజయవాడ డివిజన్ అంతాను. అందులో ఒక టూ మంత్స్లో మనకి రాజమండ్రి కూడా ఆటోమేటిక్ సెక్షన్ అయిపోతుంది.
కొత్తగా ఇంకా ఏమైనా సపరేట్ గూడ్స్ కారిడార్ అంటూ వస్తే కనుక ఇంకా దీని మీద ఒత్తిడి తగ్గించవచ్చు.
విజయవాడ, రాజమండ్రి, విశాఖ లైన్లకు ఈ కారిడార్ నిర్మాణంతో గూడ్స్ రైళ్ల రాకపోకలు తగ్గి రాజమండ్రి రైల్వే స్టేషన్ కు ఒత్తిడి తగ్గుతుంది. ప్రస్తుతం రద్దీ వల్ల కొన్ని ఎక్స్ప్రెస్ రైళ్లు ఆలస్యంగా నడుస్తున్నాయి.
ప్రయాణం చేయడానికి అని వచ్చినాను, కానీ ఫోర్ ఓ క్లాక్కి ఉండవలసిన ట్రైను ఇంకా ఎయిట్ ఓ క్లాక్ వరకు లేట్ అయింది. దీనికి ప్రధాన కారణం చాలా రైళ్లు రద్దీగా ఉండడం వల్ల ఈ లేట్ అవుతున్నది. అందుకని రేపు కాలేజీకి వెళ్ళాలన్నా సరే నాకు డ్యూటీకి కూడా అవాంతరం జరుగుతుంది. కానీ ఇదే ఒక సిచ్యువేషన్లో కేంద్ర ప్రభుత్వం రెండు రోజుల క్రితం కొత్త కారిడార్, తూర్పు కారిడార్ అనేది ప్రతిపాదించడం, దాని మూలకంగా warangal మరియు బెంగాల్ మిడిల్లో ఒక కొత్త ట్రాక్ని తీసుకురావడం చాలా సంతోషదాయకం.
తీర ప్రాంతాల్లో తుఫాన్లు, వరదలు వచ్చినప్పుడు రాకపోకలకు అంతరాయం కలగకుండా ఈ కొత్త రైల్వే కారిడార్ వల్ల రైళ్లను మళ్లించే అవకాశం ఉంటుంది. ఈ కారిడార్ అందుబాటులోకి రావడంతో రైల్వే ప్రయాణం మరింత సౌకర్యవంతంగా ఉంటుంది.
అనే ప్రాజెక్ట్ని తీసుకురావడం వల్ల రాజమండ్రి, విజయవాడ, విశాఖపట్నం వెళ్ళే ట్రైన్స్ ఎలా అయితే అలా గూడ్స్ ట్రైన్స్ ఇవన్నీ ఉంటాయో, ఈ ప్రాజెక్ట్ తొందరగా పూర్తవడం వల్ల కొన్ని అటువైపుకి మళ్ళిస్తే టైంకి రీచ్ అయ్యి ఆ ట్రైన్స్ మేము టైంకి ఎక్కి మా డ్యూటీస్ మేము త్వరగా చేసుకోగలం. ఈ ప్రాజెక్ట్ తీసుకురావడం వల్ల ఎంతో బెనిఫిట్ అండి మాకు. దీన్ని తొందరగా పూర్తి చేస్తే ఇంకా ఎంతో సౌకర్యంగా ఉంటుంది. మేము ఎంతో సంతోషిస్తున్నాం ఈ ప్రాజెక్ట్ తీసుకురావడం వల్ల. మేము ఈ కేంద్ర ప్రభుత్వానికి thanks చెప్పుకుంటున్నాం. Thank you so much.
నిత్యావసర వస్తువులు, ఇతరత్రా వస్తువులు గూడ్స్ రైళ్ల ద్వారా రవాణా చేయడంతో ట్రాన్స్పోర్ట్ ఖర్చులను తగ్గుతాయి. వస్తువుల ధరలు నియంత్రించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది.
ప్రవేశించిన తూర్పు రైల్వే కారిడార్ వల్ల మా రాజమండ్రికి చాలా బెనిఫిట్లు ఉన్నాయండి. దీనివల్ల ఏంటంటే రాజమండ్రికి వచ్చే గూడ్స్ ట్రైన్లు రాకపోకలు తగ్గి ఈ ఎక్స్ప్రెస్లో సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లు మాకు అనుకూలంగా సౌకర్యంగా ఒక సుఖవంతమైన ప్రయాణం జరుగుతుంది. ఈ గూడ్స్ ట్రైన్లు రా రావడం వల్ల మాకు ట్రైన్లు లేట్ అవ్వడం, దీనివల్ల ట్రైన్ ఇబ్బంది పడడం, మాకు ఇంకా అటువంటి అసౌకర్యం రాకుండా సౌకర్యంగా మాకు ఉంటుందని మేము అనుకుంటున్నాం. అంతేకాకుండా ఈ గూడ్స్ ట్రైన్లు రాకపోవడం రావడం ఈ ఇబ్బంది మాకు కొద్దిగా ఎక్కువగా ఉండేది. ఈ ఈ ప్రాజెక్ట్ పూర్తి అవుతే కనుక ఈ ఇబ్బంది ఉండదు మాకు.
తూర్పు తీర ప్రాంతంలో మరో కొత్త కారిడార్కు కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఈ ప్రాంత వాసులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అయితే వెంటనే పనులు ప్రారంభించాలని కోరుతున్నారు. ఆ దిశగా కేంద్ర ప్రభుత్వం అడుగులు వేయాలని కోరుతున్నారు.
రాష్ట్రాల్లో వందలాది బొగ్గు విద్యుత్ కేంద్రాలకి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రైల్వే లైన్ ద్వారానే దానికి బొగ్గు సరఫరా అవుతుంది. రాజమండ్రి, విజయవాడ, విశాఖపట్నం ఏదైతే లైన్ ఉందో ఆ మార్గం ద్వారానే సుమారు రోజుకి వందలాది ట్రైన్లు ఇటు దక్షిణాది రాష్ట్రానికి వెళ్తూ ఉంటాయి. అయితే ఈ నూతన రైల్వే కారిడార్ ప్రతిపాదన గనక పూర్తయితే ఈ గూడ్స్ ట్రైన్లు అటు నుంచి మళ్లించడం ద్వారా సుమారు ఐదు వందల నుంచి ఏడు వందల కిలోమీటర్ల దూరాన్ని తగ్గించి ఇటు ధరలను నియంత్రించి ప్రజలకు, సామాన్య ప్రజలకు నిత్యావసర వస్తువుల్ని అందుబాటులో ఉంచే విధంగా కూడా ఇటు ప్రజలకు అందుబాటులో ఉంటుందని ప్రజలు భావిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ దుర్గా ప్రసాద్తో చిరంజీవి, hmtv.